Hare Krishna. భగవద్గీతలోని ముఖ్యమైన నూట ఎనిమిది శ్లోకాలలో భాగంగా ఈరోజు మనం నలభై నాలుగవ శ్లోకం గురించి తెలుసుకుందాము. ఇది ఆరవ అధ్యాయంలోని ముప్పై ఐదవ శ్లోకము. శ్రీ భగవానువాచ అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. శ్రీకృష్ణ భగవానుడు పలికెను, మహాబాహువులు గల ఓ కుంతీపుత్ర, చంచలమైన మనస్సును నిగ్రహించుట నిస్సందేహముగా మిక్కిలి కష్టమైనను దానిని తగిన అభ్యాసము మరియు వైరాగ్యములచే సాధించవచ్చును అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడి ద్వారా సమస్త మానవాళికి తెలియజేయడం జరిగింది. హరే కృష్ణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.